హాయ్ అండి, అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో మీకు ఈ గ్రౌండ్ గార్డెన్ మాత్రమే చూపించాను, కానీ టెర్రస్ గార్డెన్ని చూపించలేదు. అలాగే ఇక్కడ నాకు ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, లాభాల నష్టాలు అనేది చెప్తానన్నాను కదా, ఈరోజు అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. రెడ్ మందారం ఈ మధ్య పువ్వులు తగ్గిపోయాయి, ఎందుకంటే రూట్ బౌండ్ అయిపోయింది. బట్ ఇక్కడికి వచ్చాక అలా అయినా సరే కొంచెం బాగా పోస్తుంది. గ్రౌండ్ గార్డెన్ అయితే ఇలా మూడు పార్ట్ల కింద సర్దేసుకున్నాను. డివైడ్ చేశాక లుక్ బాగుంది అనిపించింది. ఈ వైట్ డిసెంబరాలు స్టెమ్ కటింగ్తో పెంచాను. లాస్ట్ ఇయర్ జనవరి ఆర్ ఫిబ్రవరిలో వీడియో కూడా చేశాను. ఎంతో ఇష్టపడి తెచ్చుకున్నాను, దానికి తగిన ఫలితం కూడా దక్కింది. కాకపోతే సరైన టైంలో మీకు వీడియో చేయలేకపోయాను. ఈ బెండ కూడా ఇక్కడికి వచ్చాక కాసింది. అసలు పీకేద్దామా ఉంచుదామా అనుకున్న టైంలో సగానికి విరిచేసాను. ఇక్కడికి వచ్చే ముందే అనుకుంటా విరిచేసాను. ఇక్కడికి వచ్చాక రెండు కాయలు వచ్చినాయి. సీడ్స్ కోసం వదిలేసాను. పువ్వులు అయితే అన్నీ చాలా బాగా పూస్తున్నాయి. ఒక్క శ్రీలంక మల్లి మాత్రం ఇక్కడికి వచ్చాక డల్ అయింది. దానికి ఇప్పుడు స్పెషల్ కేర్ తీసుకోవాలి నేను. ఈ కృష్ణబంతి కంపోస్ట్లో మూడు మొక్కలు వస్తే నేను ఒకటి ఉంచుకుని మిగతావి ఒకటి వేరే చోట వేసాను, ఒకటి ఎవరికో ఇచ్చేసాను. నేను వేసిన సీడ్స్ మాత్రం మొలకెత్తలేదు, ఎందుకంటే అప్పటికి ఎక్స్పైర్ అయిపోయాయి. లక్కీగా ఇది కంపోస్ట్లో వచ్చింది కాబట్టి ఈ రోజున నాకు అదే మిగిలింది. ఇక మన టెర్రస్ గార్డెన్స్ విషయానికి వస్తే ఇది ప్రస్తుతం మన టెర్రస్ గార్డెన్. ఫస్ట్ మొత్తం గ్రౌండ్లోనే ఉంచాను, కానీ కొద్దిగా ఇరుగ్గా ఉన్నాయి అని చెప్పి కొద్దిగా ఖాళీ చేయడం కోసం ఐదారు కుండీలు మాత్రం పైన పెట్టాను. ఆ తర్వాత గ్రాఫ్టెడ్ ఇప్పుడు ఆర్డర్ పెట్టిన గ్రాఫ్టెడ్ మొక్కలు వచ్చేయడంతో అవి కొత్తగా కొత్త పాట్స్లో నాటేశాను. ఇక అక్కడ ఎలాగో ఇరుకైపోతుంది కాబట్టి అన్నీ ఇక్కడే పెట్టాను. వీటిలో కొత్తగా వచ్చినవి ఇక్కడికి వచ్చాక నేను నాటినవి గ్రాఫ్టెడ్ వంగ, టమాటా, ఇంకా కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ నేను ఆర్డర్ పెట్టలేదు, ఫ్రీగా వచ్చినాయి సిటీజీ నుంచి. బట్ మొక్కలు చాలా లేతగా చిన్న మొక్కల్ని పంపించేయడంతో అన్నీ బతకలేదు. లక్కీగా నిజానికి మిగతా వాళ్ళకంటే చాలా బెటర్గా బతికినాయి అని చెప్పుకోవాలి. నాకు ప్రస్తుతం నా దగ్గర మూడు వంగ అండ్ ఐదు టమాటా ఉన్నాయి. ఈ గ్రీన్ వంగ మాత్రం గ్రాఫ్టెడ్ కాదు, అంతకుముందే మనం వేసింది. కార్తీక మాసంలో కంద బచ్చలు వండుతాను నేను. ఆ స్టెమ్స్ గుచ్చితే చూడండి అప్పుడే గుబురుగా పెరిగిపోయి తీగలు కూడా వచ్చేసాయి. నాకు అన్ని రకాలు పెంచడం అంటే చాలా ఇష్టం, కానీ ఎలా నాకు కుదరదుగా. కానీ కాలీఫ్లవర్ పెంచాలని ఉన్నా అలాగే ఇబ్బంది దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ పెంచాలి అని గట్టిగా డిసైడ్ చేసుకోలేదు, తప్పదు కాబట్టి. కానీ ఫ్రీగా రావడంతో ఉంచలేను పడేయలేనట్టు అయిపోయింది నా పని.
టూ ఇంచెస్ మొక్కలు వచ్చినాయి, గుచ్చితే భలే బతికేసాయి, అన్నీ బతికేసినాయి. ఇక వీటితో పాటు నాకు పూల మొక్కలు లేకపోతే నిండుగా అనిపించదు, దానికోసం అని చెప్పి మందారం మొక్కలు కూడా పెట్టుకున్నాను. ఒకటి వైట్, ఒకటి baby pink. Baby pink stem కటింగే, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. అలాగే కనకాంబరం, చామంతి, నిత్యమల్లి, మంకెన పూలు కూడా పెట్టాను. ఇంకా అవి స్టార్ట్ అవ్వలేదు పూయటం, కనకాంబరాలు పూస్తున్నాయి తప్ప మిగతా పెద్దగా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా చిన్న మొక్కలు. చామంతి కూడా స్టెమ్ కటింగే, ఇప్పుడే మొగ్గలు పెరుగుతూ ఉంది. ఇవన్నీ పూస్తే గార్డెన్ ఇంకా నిండుగా కనిపిస్తుంది. టోటల్గా ఒక ట్వంటీ అబవ్ ఉంటాయి అంతే కుండీలు. ఇక్కడ ఇంకా ప్లేస్ ఉంది, నాకు పెట్టుకోవడానికి పర్మిషన్ కూడా ఉంది. కాకపోతే మళ్ళీ ఫ్యూచర్లో మారాల్సి వస్తే ఎప్పటికీ పర్మనెంట్గా ఇంట్లో అయితే ఉండం కదా, అది దృష్టిలో పెట్టుకుని ఆగాను. కానీ లేదంటే నాకు కూరగాయలు సరిపడా పెంచేసుకోవాలని చాలా ఆశగా ఉంది. ఇప్పుడు ఇలా గార్డెన్ షిఫ్ట్ చేయడం వల్ల అసలు నాకు లాభమా నష్టమా అనేది ఆలోచిస్తే అసలు నష్టమే లేదు, పైగా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. అందుకే నేను ఖచ్చితంగా వీడియో చేయాలి అనుకున్నాను.
వాటిలో నాకు ఫస్ట్ బాగా నచ్చింది, ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి దగ్గరలో మాకు ఆవులు ఉన్నాయి. ఆవుల షెడ్లు ఒక నలుగురు ఐదుగురు పెంచుకుంటున్నారు. కానీ అన్ని చోట్లకి నేను వెళ్ళే వీలు ఉండదు, కానీ ఒకటి రెండు చోట్లకైతే వెళ్ళొచ్చు, అవకాశం ఉంటుంది. కావాలంటే మనం పేడ తెచ్చుకోవచ్చు.
ఇది మా పక్కింటి వాళ్ళది, కాకపోతే ఇది పెద్ద ఆవు కాదు, అలాగని చిన్నపిల్ల కాదు. ఇంకొక టూ ఇయర్స్ అవుతుంది దీనికి పిల్లలు పుట్టడానికి. ప్రస్తుతానికి పాపం ఒంటరిగానే ఉంటుంది. దాన్ని చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. మనుషులు ఎవరో కనిపించరు, చుట్టూ ఇలా రేకు గోడ కింద కట్టేశారు. ఇది ఇప్పుడున్న ప్లేస్లో ఉంటే పక్ పైన మా బాల్కనీలోంచి ఇది కనిపిస్తుంది. లక్ష్మి అని పిలిస్తే మా వైపు చూస్తుంది. దాని పేరు లక్ష్మి అని పెట్టారు. మా పాప పిలుస్తూ ఉంటుంది, పైకి చూస్తుంది. కానీ ఇక్కడికి అస్తమానం వెళ్ళడానికి కుదరదు, ఇది లాక్ చేసేసి ఉంటుంది డోరు. వాళ్ళేమో షాప్ ఉండడం వల్ల చాలా బిజీగా ఉంటారు. వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను పెద్దగా వెళ్ళను. ఈ వీధిలోనే ఇంకొక ఆవు దూడ ఒకరు పెంచుకుంటున్నారు. నేను అక్కడి నుంచే పేడ తెచ్చుకుంటాను. కానీ ఆవును చూద్దాం అంటే మాత్రం సరిగ్గా కుదరదు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి చూడాలనుకుంటే, లేదా ఈవినింగ్ సిక్స్ దాటాక వెళ్ళాలి. ఇక నేను ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడమే కాదు, ఆ పిడకలు, భోగి పిడకలు కూడా వేసేసాను ఫస్ట్ టైం. ఇక్కడ ఆవులు పెంచుకుంటున్నారని నాకు పేడ దొరుకుతుందని తెలిసినప్పుడు నా ఆనందం నిజంగా మాటల్లో చెప్పలేను. ఎందుకంటే మనకి గార్డెన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా ఆవు పేడ, మంచి బెస్ట్ ఎన్పికే ఫెర్టిలైజర్ ఇది. ఇక పేడ దొరుకుతుంది అని తెలిసినప్పటి నుంచి నా పని పండగ అన్నట్టుంది, తెగ ఆనందపడిపోయాను. ఈ ఆవుని చేలోకి తీసుకెళ్ళిపోతారు కాబట్టి పేడ బ్యాడ్ స్మెల్ అనేది రావట్లేదు, హెల్దీగా ఉంది. పైన లైట్ కలర్లో ఉన్న పిడకలేమో అక్కడ చిన్న ఆవు ఉన్నాను కదా నే మీకు చూపించిన ఆవుది, అది వెజిటేబుల్స్ కూడా తింటుంది. ఈ డార్క్ గ్రీన్లో ఉన్నవి చేలో మేసే ఆవు అన్నమాట. ఇక ఇక్కడ నాకు దొరికిన సెకండ్ బెస్ట్ బెనిఫిట్ వచ్చేసి వాటర్. వాటర్ అక్కడ నేను చాలా సఫర్ అయ్యేదాన్ని, టీడీఎస్ చాలా ఎక్కువ, అది ఉప్పు నీరు అనమాట.
గ్రౌండ్ వాటర్ వస్తుంది అక్కడ. ఏ వాటర్ అయినా సరే ఎక్కువే టీడీఎస్, ఎక్కువ ఉప్పు నీరు అనమాట. మనకి గ్రౌండ్ వాటర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్
ఒక్కొక్కసారి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కంటే ఎక్కువ పెరిగిపోయిన రోజులు ఉన్నాయి.
కానీ ఇక్కడ గ్రౌండ్ వాటర్ టీడీఎస్ చూపిస్తున్నాను మీకు, జస్ట్ సెవెన్ ఫార్టీ సెవెన్ చూపిస్తుంది ప్రస్తుతం. ఎయిట్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ మించి ఎప్పుడు రాదు సాధారణంగా, ఎయిట్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది.
అంటే almost thousand to two thousand T D S తగ్గిపోయింది. అంతకన్నా ఏం కావాలి మనకి?
అంతకన్నా సంతోషం ఇది చెరువు నీళ్ళు వాటర్ టీడీఎస్. అయ్యో బాబోయ్, టూ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ ఉంది అసలు, ఎంత తక్కువ టీడీఎస్. ఇంకా పండగ, ఇది ఒక పండగ అనమాట. ఆవు పేడ కప్పు ఎంత హ్యాపీ అయిపోయానో ఈ చెరువు నీళ్ళు కూడా అంత హ్యాపీ. ఈ ట్యాప్ కూడా కిందే ఉంటుంది, గ్రౌండ్ వాటర్ అక్కడే పట్టుకుని అక్కడే పోసేసుకోవచ్చు. ఈ టీడీఎస్ గురించి ఎందుకు చెప్తున్నాను మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నా వీడియోస్ చెక్ చేయండి. సాయిల్ పీహెచ్ అనే వీడియో ఉంటుంది, ఇక్కడ ఐ కార్డులో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి తెలియని వాళ్ళు. సాయిల్ పీహెచ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
ఇక థర్డ్ బెనిఫిట్ వచ్చేసి ఎండ. ఇది దక్షిణాయనం, అంటే సూర్యుడు కొద్దిగా దక్షిణం వైపుగా ఉదయిస్తాడు, దానివల్ల ఎండ ఈ యాంగిల్లో పడుతుంది.
అలాగే సమ్మర్ వస్తే మనకి ఈ యాంగిల్లో పడుతుంది, ఉత్తరాయణం వస్తే. కానీ సమ్మర్లో మనకి ఎక్కువ ఎండ తగలకుండా ఇక్కడ గోడ ఉంది మనకి, ఎందుకంటే మనకి కొద్దిసేపు ఎండ సరిపోతుంది. ఫుల్ ఎక్కువ ఎండ ఉందనుకోండి, డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సమ్మర్ ఎండ ఫుల్గా పడితే మనకి మొక్కలు చాలా డల్ అయిపోతాయి. మీకు ఇంతకుముందు చెప్పాను, ఎక్కువ వీలైనంత వరకు షేడ్ నెట్ పెట్టుకోవాలి, మనకి అంత అవసరం లేకుండా కొంతవరకు ఇది మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే వింటర్లో మనకి తక్కువ ఎండ పడుతుంది కదా, ఇటువైపు గోడ ఉంటే అది మనకి మైనస్ అయ్యి ఉండేది, కానీ ఆ గోడ ఇటు ఉండి సమ్మర్లో మనకి కాపాడుతుంది. అలాగే ఇటు గోడ లేకపోవడం మనకు ప్లస్ అయింది.
అదే పాత ఇంట్లో ఉన్నప్పుడు ఇది మొత్తం ఆపోజిట్లో జరిగేది. అంటే మనకి దక్షిణ వైపు గోడ ఉండడం వల్ల వింటర్లో ఏమో అస్సలు ఎండ తగిలేదు కాదు, అంటే ఎండ బాగా అవసరమైన టైంలో మనకి ఎండ దొరికేది కాదు. కానీ సమ్మర్లో మాత్రం లెఫ్ట్ సైడ్ ఓపెన్గా ఉండడం వల్ల డే మొత్తం ఎండ తగిలేది. మొత్తం six A M to six P M day మొత్తం మొక్కలు ఎండలోనే ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా ఈ గోడ మనకి ప్రొటెక్ట్ చేస్తుంది సమ్మర్లో.
చూద్దాం చూడు, సమ్మర్ వచ్చాక మీకు చూపిస్తాను. ఇక్కడ షేడ్ పడుతుంది, దానివల్ల లాస్ట్ టైం లాగా సిక్స్ టు సిక్స్ మనకి six A M to six P M అలా ఎండ తగలకుండా మనకి చాలా వరకు ప్రొటెక్ట్ అవుతుంది. కొంత ఎండ సరిపోతుంది సమ్మర్లో, వీలైనంత తక్కువ ఎండ తగలడమే మంచిది.
ఇక ఫోర్త్ బెనిఫిట్ వచ్చేసి, నేను పాతింట్లో ఉన్నప్పుడు ప్రతి పాట్కి ప్లేట్ కొనేదాన్ని, అలాగే వీలైనంత వరకు స్టాండ్ కూడా పెట్టేదాన్ని. అలా కాదని ఇష్టం వచ్చినట్టు పెడితే స్లాబ్ పాడైపోతుంది. ఆ విషయం వాళ్ళకి తెలియకపోవచ్చు నిజానికి, కానీ స్లాబ్ కాపాడడం మనం పెట్టుకున్నప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. నేను అలా బాధ్యతగా వాళ్ళు చెప్పకపోయినా అలా ప్లేట్లు స్టాండ్స్ పెట్టడం వల్లే వాళ్ళు కూడా నాకు ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు. నిజానికి అక్కడ అవకాశం ఉన్న కుండీలు పెట్టకపోవడానికి అది కూడా ఒక కారణం. ఎందుకంటే ప్రతిదానికి స్టాండ్స్ కొనాలి, పైగా వెయిట్ ఎక్కువ పెట్టాలంటే ఐరన్ స్టాండ్స్ కొనాలి. పోనీ ఐరన్ మంచివే దొరికినా మనం కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టలేం కదా. అలాగని నాకు ప్లాస్టిక్ స్టాండ్స్ చీప్గానే దొరికేవి, కానీ నాకు పెట్టడం ఇష్టం ఉండేది కాదు. ఆ ప్లాస్టిక్ బోనస్గా మళ్ళీ ఇవి కూడా నా ప్లాస్టిక్ కొనాలా అనిపించేది. అప్పటికి కొన్ని కొన్నాను, ఒక ట్వంటీ ట్వంటీ అబవ్ కొని ఉంటాను. నాకు అవి పెట్టడమే ఇష్టం లేదు, కానీ తప్పేది కాదు. ఇప్పుడు ఆ బాధ లేదు నాకు. ఆల్రెడీ ఉన్న ప్లేట్లు, స్టాండ్లు ఈ టెర్రస్ మీద ఉన్న పాట్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక కింద మనకి స్టాండ్స్ కానీ ప్లేట్లు కానీ ఏవి అవసరం లేదు కాబట్టి అది కూడా నాకు చాలా ప్లస్ అయింది.
ఇంకా మరొక బెనిఫిట్, ఫిఫ్త్ బెనిఫిట్ వచ్చి ఇదే నా బాల్కనీ, ఇదే ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవడం. మా బాల్కనీ పక్కనే కాబట్టి ఈ డోర్లోంచి రావటం, ఈ ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవడం నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇల్లు ఇరుకైనా లోపల పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోయినా పక్కనే టెర్రస్ అవ్వడం వల్ల, ఖాళీగా ఉండడం వల్ల నాకు ఎన్ని కావాలంటే అన్ని ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవడానికి, పైగా పక్కనే ఉండడం వల్ల ఇప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కలుపుకోవటం కానీ, ఇంట్లో వేస్టేజ్ని వెంటనే యూస్ చేయడం కానీ, అలాగా ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవడానికి నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది.
ఒకవేళ ఇటువైపు సమ్మర్లో ఎండ ఎక్కువగా పడవచ్చు, అయినా సరే మనం బాల్కనీకి లోపల కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ అంతగా ఇబ్బంది అయితే. ప్రస్తుతానికైతే మూత పెట్టాను, ఇలా ఉంటే ఓకే. ఒకవేళ ఇంకా వేడనిపిస్తే ఈ గోడకు అటువైపు పెట్టుకుంటే బాల్కనీ లోపల మనకి అనుకూలంగానే ఉంటుంది. ఇలా కంఫర్టబుల్గా ఉండడం వల్ల, పేడ దొరకడం వల్ల అన్ని రకాల ఫెర్టిలైజర్స్ కూడా చేసుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఫెర్టిలైజర్స్ తయారు చేస్తున్నాను.
ఇప్పటి వరకు బెనిఫిట్స్ చూసాం కదా, ఇప్పుడు స్పెషల్ బోనస్లు కూడా చూద్దాం. మన గార్డెన్ పక్కనే చిన్న సందు ఉంది కదా, దానిలో బొబ్బర తీగ దానికి అదే మొలిచింది. అంటే కర్రీ చేసుకునే లాంగ్ బీన్స్ అనమాట. అది మన గోడ మీదకి వచ్చింది. మేము వచ్చేటప్పటికే దాని కాయలు కూడా కాస్తున్నాయి. అయితే బోనస్ అన్నది మాత్రం దాని గురించి కాదు, ఇదిగో దీని గురించి. మా ఇంటి పక్కనే ఒక జామ చెట్టు ఉంది. అది పక్కింటి వాళ్ళది, వాళ్ళు మా రిలేటివ్సే. అయితే వాళ్ళు ఇక్కడ ఉండరు, రెంట్కి ఇచ్చేస్తారు. ఈ చెట్టు చాలా హైట్ ఉంది, మా టెర్రస్ వరకు వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు వీడియో తీస్తుంది టెర్రస్ నుంచి కాదు, మా పక్కనే ఇంటి చుట్టూ తిరిగితే వంటగది పక్కన ఆగ్నేయం వైపు అన్నమాట. అక్కడికి ఇలా జామకాయలు కూడా చేతికి అందుతాయి. టెర్రస్ పైకి అయితే నెక్స్ట్ ఇయర్ బాగా అందుతాయి. చెట్టు నిండా జామకాయలే ఉంటాయి. ఇక్కడ అద్దుకున్న వాళ్ళే కోసుకుంటారు. కాయలు చిన్నవైనా బాగుంటాయి. ఈ చెట్టు మీద ఎప్పుడూ చిలకలు అరుస్తూనే ఉంటాయి, ఎందుకంటే ఇది కంటిన్యూగా కాస్తూనే ఉంటుంది. మేము కార్తీక మాసంలో వచ్చేటప్పటికి పూర్తిగా దోరగా పండిపోయినవి, అప్పుడు చిలకలు ఫుల్గా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టర్మ్, మేము వచ్చాక సెకండ్ టర్మ్ కూడా స్టార్ట్ అయిపోయింది. పూత వచ్చింది, పిందెలు కూడా వచ్చేసినాయి. ఇంకొక టెన్ డేస్లో చాలా వరకు కాయలు కూడా పండిపోతాయి. ఇవి చిన్నగా ఉన్నప్పుడే పండిపోతాయి, కానీ బాగుంటాయి. ఇవి కొంచెం దోరగా అవడం స్టార్ట్ అవగానే ఇంకా చిలకలు నిత్యం చెట్టు మీదే ఉంటాయి. ఆ టైంలో చిలకలు కొట్టేసిన పళ్ళు కూడా రాలిపోతాయి. అలా మేము వచ్చిన కొత్తలో చిలకలు కొట్టేసిన పళ్ళు ఇప్పుడు మొలకలు కూడా వచ్చేసినాయి. చాలా బాగా నారులా గుజ్జుగా వచ్చేసినాయి. నేను కాయలు అలాగే వదిలేసాను, పడిపోయినవి గింజలు అలాగే వదిలేస్తే ఇంకా కింద గ్రౌండ్ గార్డెన్ మొత్తం చాలా మొక్కలు వచ్చేసినాయి. ఇక నెక్స్ట్ బోనస్ విషయానికి వస్తే ఈ చిలకలు.
అసలు ఎప్పుడూ కిలకిలామని అరుస్తూనే ఉంటాయి. అసలు మనసుకి ఎంత బాగా అనిపిస్తుందో చిలకలు అలా అరుస్తూ ఉంటే. నేచర్కి ఇంకా దగ్గర అయ్యానన్న ఫీలింగ్ చాలా బాగుంటుంది. అక్కడ ఎదురుగా చిలకలు, ఇలా ఇక్కడ ఎప్పుడు గోడ మీద తిరిగి అలా టెర్రస్ పైన పడుకునే పిల్లులు, నల్ల పిల్లి ఈ పిల్లి కూడా ఉంటుంది. అలాగే గ్రౌండ్లో మన గార్డెను, రైట్ సైడ్లో జామ చెట్టు, జామకాయలు, దాని మీద చిలకలు. ఇలా నా రోజు హ్యాపీగా గడిచిపోతుంది. అయితే ఇక్కడ ఇన్ని చిలకలు రావడానికి కారణం ఏంటంటే జామ చెట్టుతో పాటు ఎదురుగానే వాటికి మంచి ఇల్లు దొరికింది. ఈ కొబ్బరి చెట్టుని కొట్టేసినట్టున్నారు, అవి లోపల గూళ్ళు పెట్టుకున్నాయి. ఒక్కొక్కసారి చిన్న చిలకలు కూడా కనబడుతూ ఉంటాయి. ఇప్పుడైతే మళ్ళీ ఎగ్స్ పెట్టినాయి అనుకుంటా, అవి క్లోజ్ చేసేసినాయి. అందుకని మీ మనకి చిన్నపిల్లలు కనిపించట్లేదు, ఎక్కువ తల్లులే వస్తూ చూసుకుంటూ మళ్ళీ వెళ్తూ ఉంటాయి. మేము ఇక్కడికి వచ్చేటప్పటికైతే అప్పుడప్పుడు ఆ గూట్లోంచి పిల్లలు కూడా బయటికి చూస్తూ ఉండేవి. ప్రస్తుతం పైన గూళ్ళన్నీ క్లోజ్ చేసేసాయి, మరి మళ్ళీ గుడ్లు పెట్టినాయో ఏమో. కింద మాత్రం ఒకటి ఓపెన్లో ఉంది, అంటే పిల్లలు తయారైపోయినాయి అనుకుంటున్నాను నేను.
ఇక మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే నాకు లేవగానే మొక్కలు చూసుకోవడం అంటే ఇష్టం కదా. ఇలా మాకు డోర్ తీయగానే లెఫ్ట్కి చూడు, నెక్స్ట్ కిందికి చూడు, నెక్స్ట్ స్ట్రైట్గా చూడు,
రైట్కి చూడు, ఇలా ఉంటుంది మార్నింగ్ రొటీన్. బాల్కనీలోంచే మొత్తం చూడొచ్చు.
ఇక్కడ నాకు పెద్దగా నచ్చని విషయం ఏదైనా ఉందంటే ట్రాఫిక్ సౌండ్స్ అక్కడికన్నా ఇక్కడ చాలా ఎక్కువ. కానీ ఆ ట్రాఫిక్ సౌండ్స్ని కొంచెం కవర్ చేస్తూ ఈ చిలకలు మాత్రం అరుస్తూ ఉంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.